హాయ్ గైస్, అస్సలాము అలైకుం. నేను మీ మెకానిక్ జాబ్ని. సో మొత్తం కొత్త వీడియో కూర్చొని చూస్తున్నారు కదండి బండి NS 160 అండి. ఏంద్రా నాయన ఈ బురద ఏంది, వ్యవహారం ఏంది, బురద పందిలాగా ఒళ్ళంతా ఏంద్రా దీనికి అని చెప్పి మీరు అనుకోవచ్చు. సో మొత్తానికి వచ్చేసి NS lovers ఎవరైనా ఉంటే కనుక వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ బండి పల్సరా NS అసలు ఏ మోడల్లో ఏంటి, ఎంత సీసీ ఏంటి, నాకు ప్రతిదీ కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కాదు. అసలు ఈ బండి వచ్చేసి మనోడు ఏదో ఎక్కడికో వెళ్తున్నాడంట, వెళ్తుంటే మనోడికి అయితే స్కిడ్ అయిపోయింది. వర్షం పడుతుంది కదండి, స్కిడ్ అయిపోయింది. మనోడికి వచ్చేసి ఇక్కడ హైవే ఒకటి కొత్తగా పోస్తున్నారు, అక్కడే స్కిడ్ అయిపోయిందంట. అసలు మొత్తం బండి మొత్తం ఆ మడుగులో మునిగిపోయిందండి. అసలు మామూలు లేదు వ్యవహారం అయితే. దీని తల్లి ఒక ట్రాక్టర్ కడిగిన ఫీలింగ్ అయితే నాకు వచ్చింది బండి కడుగుతుంటే. అసలు ఘోరంగా ఉందండి, ఎక్కడికక్కడ మొత్తం మొత్తం మట్టేనండి, అసలు ఏమీ లేదు, జిగురు మట్టి, బంక బంక వ్యవహారం అయితే ఘోరంగా ఉంది. అసలు ఎంత ప్రెజర్ పెట్టి కొట్టినా సరే మట్టి అయితే అసలు వదులుతానే ఉంది, వదులుతానే ఉంది. ఇంకా సీటు తీసి మొత్తం చేసి కడిగేసరికి అండి దోలు తీరిపోయింది. కడగడం కాదు, అసలు వాటర్ మట్టిగే కొట్టాను. ఉట్టి వాటర్ కొడతాకి నాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి బాబు, మామూలు వ్యవహారం కాదు అసలు. అసలు మనోడు అయితే బాడీ మొత్తం బురద పూసుకుని ఉన్నాడు, మామూలు లేదు వ్యవహారం అయితే. ఇంకా ఈ బండి విషయానికి వస్తే సెన్సార్ బండి అండి, లేటెస్ట్ బండి, 2024 మోడల్ బండి అండి. ఇంకా దీనికి వచ్చేసి లోపలైతే మరీ ఘోరమండి బండి అయితే. మనోడు స్టార్ట్ అవ్వడం తీసుకొచ్చాడు. ఇంకా నేను చూస్తే లోపల ఎయిర్ ఫిల్టర్లో వాటర్ వెళ్ళిపోయినాయండి, ఘోరంగా ఉంది అసలు, మొత్తం బురదే ఉంది. తర్వాత వచ్చేసి సెన్సార్లు, మన ఇంజెక్టర్లోకి సెన్సార్లోకి ప్రతిది కూడా వాటర్ వెళ్ళిపోయినాయండి. మొత్తం థ్రోటల్ బాడీ సెన్సార్ ప్రతి దాంట్లో కూడా ఫుల్ వాటర్ వెళ్ళిపోయినాయండి. అసలు దీనికి కార్బోరేటర్ కూడా ఉండదు కదా, ఇంకా మనం వాటర్ ట్రై చేస్తాకి. ఇక చూడండి, నాకైతే నరకమే కనపడింది. ఎందుకనంటే నేను వచ్చేసి అంటే మామూలుగా మన NS బల్లే కానీ, BS6 బల్లే కానీ, షైన్ బల్లే కానీ, యూనికార్న్ బల్లే కానీ, గ్లామర్ బల్లే కానీ ఏమైనా స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటే, ఏమైనా జర్కింగ్ ప్రాబ్లం ఉంటే అసలు ఆ ఫ్యూల్ ఎక్కుతుందా లేదా, ఇంజెక్టర్ పని చేస్తుందా లేదా, లేకపోతే మన షైన్ బల్లకి, గ్లామర్ మన యూనికార్న్ బల్లకి ఆ ఫ్యూల్ ఫిల్టర్లు ఏమైనా ప్రాబ్లం వచ్చినాయా, అసలు ఏమైంది, ఏమైనా నలకలు అడ్డుపడ్డాయా ఏంటి అని చెప్పి ఇవన్నీ క్లీన్ చేసుకుంటే మాత్రం కామన్ అండి. కాకపోతే ఏంటి అంటే అసలు ఈ బండి బురదలో మొత్తం పొర్లు పొర్లు వచ్చేసింది. ఇంకా ఈ బండికి లోపల మొత్తం వాటర్ వెళ్ళిపోయింది. నాకు పెద్ద టాస్క్ అయిపోయింది అసలు. ఎందుకంటే ఈ బండి చేసేవడమే పెద్ద టాస్క్. ఎందుకనంటే అండి ఇవన్నీ ఓడతీసి, ఇవన్నీ అసలు సీట్లు, డోర్లు, ట్యాంకు గింకు ఇవన్నీ ఓడతీసేసి అందులో మరో ట్యాంక్లో ఫుల్ ట్యాంక్ చేశాడండి ఫ్యూల్ వచ్చేసి. ఇక చూడండి అబ్బా, ఆ ట్యాంక్స్ వచ్చే బరువు ఉంది. లోపల ఎడకాడ పైపులు పీక్కొని, ఎక్కడికక్కడ కనెక్షన్లు జాకులు అవి పీక్కొని ఇవి పీక్కొని అసలు నాకైతే మెంటల్ వచ్చేసిందండి. అసలు దీని ఫుల్ వీడియో వచ్చేసి ఇంకొకటి నేను అప్లోడ్ చేస్తాను. అప్పుడు దాకైతే NS lovers అయితే ఖచ్చితంగా వెయిట్ చేయండి గురు. అలాగే మన వీడియోస్ కొత్తగా ఎవరైనా చూస్తే కనుక కంపల్సరీ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి గురు. ఎందుకనంటే చాలా కష్టపడుతున్నాను, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను, కొంచెం గుర్తించండి. పిచ్చి పిచ్చిగా వీడియోస్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారు, షేర్ చేస్తారు. అసలు ఎందుకు చేస్తారో ఏందో అర్థం పర్థం లేకుండా నాకైతే అర్థం కాదు, ఓకేనా. సో ఫైనల్గా వచ్చేసి నేను చూస్తాను కదండి, ఎక్కడికక్కడ మట్టి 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 మట్టే బురదే, అసలు ఏమీ లేదు వ్యవహారం అయితే. మొత్తం ఖండం అయిపోయింది, మొత్తం బురదంతా వెళ్ళిపోయింది లోపలికి.
మరి అంతగనంగా మనోడు ఏం చేసిండో ఏందో ఎట్టపడిండో ఏందో నాకైతే అర్థం కావట్లేదండి. సో ఫైనల్గా అయితే దీనికైతే నాకు ఒక 30 మినిట్స్ పట్టింది వాటర్ కొడతాకైతే. సో అసలు దీని నెక్స్ట్ వీడియో అసలు నేను ఎలా చేస్తున్నాను ఏంటి, బండి ఎంతసేపు కష్టపడతా ఏంది, అసలు ఏమేమి పీకాను ఏంటి, ఇలా ప్రతిదీ కూడా నేను మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాకపోతే కొంచెం వెయిట్ చేయండి నెక్స్ట్ వీడియో కోసం, నెక్స్ట్ పార్ట్ కోసం. సో ఫైనల్గా వచ్చేసి దీనికైతే ఒక వాటర్ కొడతాకి నాకు ఎంతసేపు పట్టింది కదా, ఇక చూడండి మామూలు లేదు వ్యవహారం అయితే. సో కొత్త వాళ్ళు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు వాటర్ సర్వీసింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, వాటర్ సర్వీసింగ్ చేయించుకున్నప్పుడు అసలు మీకు ఎంత ప్రెజర్ కన్నా మీ దగ్గర అవైలబిలిటీలో ఉందా లేదా, అసలు ఈ ప్రెజర్ మీకు ఎప్పుడన్నా చూసారా లేదా, అసలు అదే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకో విషయం ఏంటి అంటే కొత్త వాళ్ళు వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి గురు. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మన యూట్యూబ్ ఛానల్ బయోలో ఉంది, మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మన ఇన్స్టాగ్రామ్లో అయితే మన దాదాపు 2600 మంది ఫాలోవర్స్ అయితే అయ్యారు. 700 అండి, సారీ, 2700 మంది ఫాలోవర్స్ అయితే అయ్యారు. మనం త్వరగా అయితే 3K ఇన్స్టాగ్రామ్లో కంప్లీట్ చేసుకోవాలి. ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే కంపల్సరీ ఫాలో అయిపోండి. అలాగే వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే మనం త్వరగా 2K complete చేసుకోవాలి గురు. ఎందుకనంటే ఏందో ఊకే నాంచుతా నాంచుతా వెళ్తున్నాం, మరి త్వరగా ట్రాక్ ఎక్కాలి, త్వరగా వెళ్ళిపోవాలి, అంతే తప్ప ఇలా స్లోగా లేస్తుంది. కొంచెం మీరు చూసిన వాళ్ళు కొంచెం ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చాలా అంటే చాలా ఉన్నాయి గురు, ఒక్కసారి చూసి విజిట్ చేయండి. సో ఫైనల్గా అయితే చూస్తారు కదండి, మనం ఫిల్టర్ దగ్గరికి వచ్చేసాము. ఈ ఫిల్టర్ కోసం చాలా తిప్పలు పడాల్సి వచ్చిందండి, ఫిల్టర్ ఎక్కడ దొరకలేదు, మరి అది తెప్పియాలి, ఎక్కడొక్కడ ఆర్డర్ పెట్టి తెప్పియాలి. సో ఫైనల్గా అయితే ఫిల్టర్ అయితే ఇలా గలీజ్గా ఉంది. అసలు మనోడు సెల్ఫ్ కొడుతుంటే ఏడకాడ సెల్ఫ్ స్విచ్ల్లో, హార్న్ స్విచ్లలో అక్కడ ఎక్కడ మొత్తం మట్టేనండి, అసలు ఏమీ లేదు. సో ఆ పార్ట్ అయితే నేను మీకు కంపల్సరీ కూడా అప్లోడ్ చేస్తాను. సో అప్పటి వరకు వెయిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.